ఈ ప్రభుత్వ పాలనలో తమ సమస్యలు తీరలేదంటూ ఆవేదన చెందినటువంటి బాధితులు కోస్గి మున్సిపల్ ఆఫీస్ ముందు నిరసనకు దిగారు. నారాయణపేట జిల్లా కోస్గి మున్సిపాలిటీ పరిధిలో సయ్యద్ పహాడ్ దర్గా నుండి రామాలయం వరకు రోడ్డు విస్తరణ పనులలో భాగంగా ఇల్లు కోల్పోయిన వారికి ప్రభుత్వం నష్టపరిహారం వెంటనే ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ వార్డు సభ్యులు వెంకట్ నరసింహులు మరియు కోనేరు సాయప్ప బాధితులతో కలిసి మున్సిపల్ కార్యాలయం ఎదుట కూర్చొని నిరసన చేపట్టారు. స్వయంగా తెలంగాణ రాష్ట్ర సీఎం నియోజకవర్గం ఎమ్మెల్యే అయి ఉండి కూడా అభివృద్ధి జరగడం లేదని ఆయన పేర్కొన్నారు. కోస్గి పట్టణంలో రోడ్ల మధ్యలో వాహనాలు ఇరుక్కొని ప్రజలు ఇబ్బందులు పడుతుంటే అధికారులు చోద్యం చూస్తున్నారని, ఇండ్లు కూల్చుకొని నష్టపోయిన నిరుపేద బాధిత కుటుంబాలకు నష్టపరిహారం అందించాలని బాధితులు పేర్కొన్నారు. అనంతరం మున్సిపల్ ఇన్ఛార్జ్ మేనేజర్ శ్రీదేవికి వినతి పత్రాన్ని అందజేశారు. ఇప్పుడు అప్పుడు కాలక్షేపం చేస్తూ గడుపుతున్న మున్సిపల్ నిర్లక్ష్య వైఖరి నశించాలని, ఇండ్లు కోల్పోయిన ప్రతి ఒక్కరికి వెంటనే నష్టపరిహారం అందించి ఆదుకోవాలని బాధిత కుటుంబాలు కేనం శేఖర్, నెల్లి రమేష్, కరీమా, రెజీనా, మైబూ కాజా, గుముడాల కిష్టయ్య, అనిల్, కండేటి వెంకట్రాములు మున్సిపాలిటీ ముందు ధర్నా చేపట్టారు.
రోడ్డు విస్తరణలో భాగంగా రామాలయం నుండి సయ్యద్పాడు దర్గా వరకు రెండు సంవత్సరాల కిందట రోడ్డు వెడల్పు చేస్తున్నామనే, గ్రామాన్ని కోసి పట్టణంని డెవలపింగ్ చేస్తామనే ఉద్దేశంతో రోడ్డు విస్తరణలో భాగంగా అన్ని ఇండ్లని కూల్పడం జరిగింది. రెండు సంవత్సరాలు గడిచినా కూడా మున్సిపల్ అధికారులు ఇప్పుడు అప్పుడు మీకు నష్టపరిహారం చెల్లిస్తాం ఇస్తామని చెప్పేసి కాలయాపన చేసి రెండు సంవత్సరాలు తీసుకొని వచ్చారు. మరియు కొంతమంది డబ్బులు ఉన్నవారు కోర్టుని ఆశ్రయించి కోర్టులో మీకు చెక్కులు ఇస్తున్నాము, మీకు ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్ళి చెక్కులు ఇవ్వడం కూడా జరిగింది. కొంతమందికి కొంతమంది నిరుపేదలు ఉన్నారు, వాళ్ళకి ఏందో తెలియదు, నష్టపరిహారం ఇస్తారా ఇవ్వరా, మరి రోడ్డు మధ్యలో నుండి ఎన్ని ఫీట్లు వెళ్తుంది, ఈ రోడ్డు ఏడు వరకు పోతుంది అని వాళ్ళకు అవగాహన లేక కొంతమంది ఇండ్లు కట్టుకోలేక వాళ్ళు చాలా అవస్థలు పడుతున్నారు. మరి నిరుపేదలని కమిషనర్ గారే కానీ మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి నిరుపేదలకు కింది స్థాయిలో ఉన్న వారికి వాళ్లకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలి. మరియు వాళ్లకు రోడ్డు సెంటర్లో సెంటర్ నుండి ఎన్ని ఫీట్ల వరకు తీస్తున్నారు అని చెప్పేసి కూడా వాళ్లకు సూచన చేసి మరియు వాళ్ళకు మద్దతుగా మున్సిపల్ అధికారులు నిలవాలని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. మరియు ఇప్పుడు ఇక్కడ ఉన్న బాధిత కుటుంబాలు వీళ్ళు రెంట్ కిరాయిలలో ఉండి రెంట్ కట్టలేక వాళ్ళు చాలా అవస్థ పడుతున్నారు. వెంటనే తక్షణమే వీళ్లకు ప్రతి ఒక్కరికి ఎవరిని మిస్ కాకుండా ప్రతి ఒక్క కింద చిన్న కుటుంబాలు కాబట్టి వాళ్ళకు నష్టపరిహారం వెంటనే చెల్లించి వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ మరియు ఇన్ఛార్జ్ అయిన మేడం గారికి ఈ రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. మరి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి మరి వెంటనే వాళ్లకు నష్టపరిహారం చెల్లించాలి. లేనట్లయితే మరియు పార్టీలకు అతీతంగా పట్టణంలో ఉన్న అంద నాయకులని అందరినీ కూడగట్టి మేము మున్సిపాలిటీ ముందు పెద్ద ధర్నా కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది గుర్తించి వెంటనే వీళ్ళకి నష్టపరిహారం అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.